ఈ వీడియో లాస్ట్ దాకా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. బీట్రూట్ జ్యూస్ ఎలా పట్టుకోనో మీకు వీడియో చూపెడతా. ముందుగానే బీట్రూట్ తెచ్చుకొని దాన్ని పైపొట్టు తీయాలి. పైపొట్టు తీసి ఇలా చిన్న చిన్న ముక్కలు కోసుకొని ఇప్పుడు గ్రైండర్లో జ్యూస్ పట్టుకోవాలి. ఇప్పుడు గ్రైండర్లో వేసినాం, జ్యూస్ పట్టుకొని వద్దాం. ఈ జ్యూస్ పట్టేటప్పుడు ఇందులో కొన్ని నీళ్ళు పోసుకోవాలి, ఎందుకంటే జ్యూసుకు మనం కంపల్సరీ నీళ్ళు వాడాలి. జ్యూసు రెడీ అయింది, బీట్రూట్ జ్యూసు రెడీ అయింది. ఈ బీట్రూట్ జ్యూస్ను రోజు పొద్దున ఒక గ్లాసు, మీడియం గ్లాసు ఈ బీట్రూట్ జ్యూస్ తయారు చేసుకుని తాగొచ్చు. ఆరోగ్యానికి చాలా మంచిది. ఇది మనకు పండ్ల కంటే తక్కువ ఖర్చుతో జ్యూస్ తయారవుతుంది కాబట్టి ఇది చిన్నల నుంచి పెద్దల వరకు అందరు తాగవచ్చు. ఈ బీట్రూట్ జ్యూసు తా చాలా తక్కువ ఖర్చుతో జ్యూస్ తయారవుతుంది. ఇది అందరు తాగవచ్చు, ఆరోగ్యానికి మంచిది.